Hi friends, మహా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ఇవాళ మన టాపిక్ వచ్చేసి పిక్ ఏ కార్డ్ అండి. మీకు రీయూనియన్ జరుగుతుందా లేదా అంటే, నో కాంటాక్ట్లో ఉన్న మీకు మీ పర్సన్స్కి రీయూనియన్ జరుగుతుందా లేదా మనం ఈరోజు రీడింగ్ చూద్దాం. మీరు పైల్ 1, పైల్ 2, పైల్ 3 ఒక పైల్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇది timelessreading అండి. ఎప్పుడు ఈ వీడియో మీకు కనిపిస్తే అప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది, ఓకేనా? నేను చేసే వీడియో కనుక మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. నో కాంటాక్ట్లో ఉన్న మీకు రీయూనియన్ జరుగుతుందా లేదా? Pile 1, pile 2, pile 3. మీరు ఒక కార్డు ఏ పైల్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోండి. రీడింగ్ చూద్దాం. సో ఫస్ట్ మనం పైల్ 1 రీడింగ్ చూద్దాం. ఎస్, మీకు నో కాంటాక్ట్లో ఉన్న ప్రజెంట్ మీరు పైల్ 1 రీడింగ్ ఎవరైనా సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి డెఫినెట్గా మీకు రీయూనియన్ అయితే కన్ఫామ్గా జరుగుతుంది. ఇది ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీకు న్యూ బిగినింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, మీతో మాట్లాడకపోతే వాళ్ళకి బాధపడుతున్నారు. అంటే వాళ్ళకి లైఫ్లో ఏదో ఒక లైఫ్లో ఏదో మిస్ అయిపోయారు, అంత బాధపడుతున్నారు అనమాట. మీతో వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ రీయూనియన్ కావాలి, మీతో మాట్లాడాలి, మీతో వాళ్ళు ఇప్పుడు ఒక స్టార్ట్ చేయాలి, లైఫ్ని కొత్తగా బిగినింగ్ చేయాలని అయితే వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. దానికి కొన్ని రకాలుగా వాళ్ళు ప్లాన్స్ వేయటం, ఈ రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ చేయాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. తప్పకుండా మీకు రీయూనియన్ అయితే కనిపిస్తుంది. కొంతమందికి అయితే ఎంగేజ్మెంట్ కూడా కనిపిస్తుంది. ఈ నో కాంటాక్ట్ సమయంలో మీ పర్సన్స్ అయితే మీతో మాట్లాడకుండా అయితే మాత్రం వాళ్ళు ఉండలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు అనమాట. మీరు లేకపోతే వాళ్ళ జీవితంలో ఒక చీకటి అని కూడా వాళ్ళు బాధ అనుకుంటున్నారు, బాధపడుతున్నారు. డెఫినెట్గా మీకు రీయూనియన్ అయితే కంపల్సరీ కనిపిస్తుంది. దానికి కొన్ని రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మీరు మీ లైఫ్లో సెకండ్ ఛాన్స్ అయితే వస్తుంది. మీరు ఎంతగానో ఎదురు చూస్తూ ఉండుంటారు మీ పర్సన్స్ కోసం, వాళ్ళు వచ్చి మాట్లాడతారా లేదా, మళ్ళీ మన లైఫ్లో ఒక కొత్త బిగినింగ్ ఉంటుందా అని కూడా మీరు చాలా నాళ్ళ నుంచి వెయిట్ చేస్తూ ఉండొచ్చు, వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉండొచ్చు. తప్పకుండా మీకైతే బిగినింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. పైల్ 1 రీడింగ్ తీసుకున్న వాళ్ళకైతే న్యూ బిగినింగ్స్ అయితే ఉన్నాయని డెఫినెట్గా వాళ్ళు మీ పర్సన్స్ మీకోసం వస్తున్నారు. ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఎంత బాధపడుతున్నారు, మీతో మాట్లాడకుండా అయితే వాళ్ళు ఉండలేకపోతున్నారు. దీనికోసం వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే పేరెంట్స్ కానీ ఏదో ఒక విషయంలో వాళ్ళు ఒప్పించటం కానీ వాళ్ళు మీకోసం బయలుదేరుతున్నారు. తప్పకుండా మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి. తప్పకుండా మీ దగ్గరికి వాళ్ళు ఒక ఆఫర్ తీసుకొని అయితే వస్తారు. తప్పకుండా మీకు పైల్ 1 రీడింగ్ అయితే డెఫినెట్గా మీకు కాంటాక్ట్లో ఉన్న వాళ్ళకి రీయూనియన్ అయితే జరుగుతుంది. పైల్ 2 చూద్దాం. పైల్ 2 రీడింగ్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకైతే అంత తొందరగా మీకు రీయూనియన్ జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ప్రజెంట్ ఇప్పుడు మీ పార్ట్నర్స్ ఒక దారి కనిపించట్లేదు వాళ్ళకి. అంటే మీతో మాట్లాడాలన్నా, ఇప్పుడున్న పరిస్థితిని చాలా విధాలుగా సాల్వ్ చేయాలన్నా వాళ్ళకి ఇప్పుడు ఒక ఎలా చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, అసలుకి ఈ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, వాళ్ళకి ఇప్పుడు ఏది కనిపించట్లేదు, అర్థం కావట్లేదు. దాని గురించి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు ఆలోచిస్తూనే ఉన్నారు. చాలామంది హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నారు, కానీ ఎవరు దానికి హెల్ప్ చేయడం లేదు. చాలా విధాలుగా వాళ్ళు అడుగుతున్నారు, చాలా కష్టపడుతున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళకి ఏ దారి కనిపించడం లేదు. ప్రస్తుతం వాళ్ళ ఆలోచనలోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి హోప్లెస్ అనమాట, హెల్ప్లెస్లో ఉన్నారు. వాళ్ళకి నమ్మకాలు రోజు రోజుకి కొంత కరువైపోతున్నాయి. అంటే వాళ్ళకి నమ్మకం అనిపించటం లేదు, ఏం చేయాలి అని వాళ్ళు ఇప్పుడు అన్ని రకాలుగా బాధపడుతున్నారు. సో ఈ రీడింగ్ ఈ పైల్ 2 సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకైతే ఇంకా మీకు సమయం అయితే పడుతుంది. ఇప్పుడు అయితే మీకు రీయూనియన్ అయితే కనిపించటం లేదు. చూద్దాం మీ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు. లేదండి, వాళ్ళు ఇంకా కెరీర్లోనే చూసుకుంటున్నారు. వాళ్ళు కెరీర్లో బిజీ అయిపోతున్నారు. వాళ్ళు కొంతమంది హెల్ప్ కావాలని అడుగుతున్నారు, ఎవరికి ఇప్పుడు హెల్ప్ చేయటం లేదనమాట. సో వాళ్ళ మీకైతే ఇంకా రీయూనియన్ జరిగేదానికి ఇంకా ఆలస్యం పడుతుంది. సో ఇప్పుడైతే మీకు రీయూనియన్ అయితే కనిపించడం లేదు. ఇంకా మీకు మీ పార్ట్నర్కి వాళ్ళకి ఇంకా వాళ్ళకి దారి కనిపించటం లేదు, అవకాశం రావట్లేదు, ఎవరు తనకి హెల్ప్ చేయటం లేదు, వాళ్ళ పరిస్థితి అయితే బాగాలేదు. కాబట్టి ఇప్పుడు పైల్ 2 వాళ్ళకైతే రీయూనియన్ అయితే లేదు అనిపిస్తుంది. ఓకేనా? పైల్ 3 వాళ్ళకి చూద్దాం. పైల్ 3 వాళ్ళకి ఇప్పుడు రీయూనియన్ అంటే మీ పర్సన్స్ ఎలా ఉన్నారంటే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతం ఏంటంటే కొన్ని విషయాలు తెలుసుకుంటున్నారు, ఒక క్లారిటీగా కొన్ని విషయాల్ని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అంటే ఇంతవరకు వాళ్ళు ఒక నెగిటివ్ థాట్స్ అయితే ఉన్నాయి. ఎవరినైతే వద్దనుకున్నారో, వాళ్ళు ఎవరిని కావాలనుకున్నారో వాళ్ళ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నారు. సో ఈ పైల్ 3 రీడింగ్ వాళ్ళకి మీ పర్సన్స్లో ఉన్న నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు అన్నీ ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దూరం అయిపోతున్నాయి. ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకున్నారు. ఏదో ఒక విషయంలో వాళ్ళకి ఇప్పుడు ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది. ప్రజెంట్ వాళ్ళు ఇప్పుడు క్రాస్ రోడ్లో ఉన్నారనమాట. వాళ్ళ ఆలోచనలో ఇప్పుడు దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అంటే ఇంకా ఈ పర్సన్స్ ఏంటంటే కన్ఫ్యూజన్లోనే ఉన్నారు, ఇంకా క్లారిటీ అయితే కనిపించడం లేదు. చూద్దాం. ఇంకా మీకు రీయూనియన్ అయితే ఉంది, కానీ ఇప్పుడు కాదు, కొంత లేట్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఒక దాన్ని బలంగా నమ్మున్నారో అది రాంగ్ అని తెలుసుకున్నారు. అందుకని ప్రజెంట్ మీ వైపు వాళ్ళు యాక్షన్ తీసుకోవాలంటే ఇంకా వాళ్ళకి అర్థం కావట్లేదు. పరిస్థితి సాల్వ్ చేయడానికి టైం పడుతుంది. కానీ వాళ్ళకి మీతో రీయూనియన్ కావాలని అయితే వాళ్ళకి మనసులో ఉంది. తప్పకుండా రీయూనియన్ జరుగుతుంది. కొంత వాళ్ళకి మైండ్లో ఇంచి ఆ నెగిటివ్ థాట్స్ వాళ్ళకి అవన్నీ పోవాలి. ఫుల్ క్లారిటీ తెచ్చుకున్న తర్వాత మీకు రీయూనియన్ ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే కనిపించడం లేదు. తప్పకుండా మీకైతే ఉంది. పైల్ 2 రీడింగ్ అయితే రీయూనియన్ కనిపించడం లేదు, ఇంకా వాళ్ళకి హెల్ప్ లేదు, ఆలోచిస్తూనే ఉన్నారు. ఈ పైల్ 3 రీడింగ్ వాళ్ళకైతే కన్ఫామ్గా వాళ్ళకి ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ఇవన్నీ పరిస్థితి సాల్వ్ చేసుకొని మీకు రీయూనియన్ అయితే కొంత నిదానంగా అయితే కనిపిస్తుంది. పైల్ 1 వాళ్ళకైతే వెంటనే రీయూనియన్ ఛాన్సెస్ అయితే చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఇది మీకు ఇవాళ మీ రీడింగ్. మీకు నచ్చిందా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోద్దు. ఓకేనా? ఉంటాను, మళ్ళీ ఇంకొక వీడియో కలుస్తాను. ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.